పోటీకి నిలబడి గెలిచేవాళ్ళం. అందులో నేను విద్యార్థి నాయకుడిగా, కార్యదర్శిగా గెలిచి ఈ ప్రాంతంలో ఆ ఇంటర్మీడియట్ అప్పుడే మంచి సేవకుడిగా గుర్తింపు పొందేందుకు ఈ కాలేజీ నాకు దోహదపడింది. ఈరోజు ఆత్మీయ సమావేశంలో నన్ను ఆహ్వానించినటువంటి ప్రిన్సిపాల్ గారికి అయితేనేమి, మిగతా స్టాఫ్కి అయితేనేమి నా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి అయితేనేమి, చాలా సంతోషమైనటువంటి వాతావరణంలో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని చాలా ఆనందంగా ఉంది. విద్యార్థుల పట్ల గురువులకు ఎంత ప్రేమ ఉంటుందో, తల్లిదండ్రుల పట్ల బిడ్డలకు ఎంత ప్రేమ ఉంటుందో అందరు కలిపి చూస్తుంటే ఈరోజు చాలా చక్కటి కార్యక్రమాన్ని విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఏర్పాటు చేయడం చాలా అభినందనదగ్గ విషయం. ఎందుకు చెప్తున్నానంటే, ఈ కమ్యూనికేషన్ తల్లిదండ్రులతో పిల్లలకు మమేకం, గురువులకు పిల్లలకు ఉన్న మమేకం, ఇవన్నీ కలుపుకొని చేసుకుంటే రాబోయే రోజుల్లో బిడ్డల భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుందని నమ్మి ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ కాలంలో తల్లిదండ్రులు పిల్లల్ని బడికి పంపిస్తారు, స్కూల్ పంపిస్తారు, కాలేజీలు పంపిస్తారు. కానీ వాళ్ళు ఎలా చదువుతున్నారో, వాళ్ళ జీవన విధానం ఎలా పెరుగుతుందో అని ఎక్కువ గమనించరు. ఇప్పుడు మంచి కార్యక్రమం చేయడం చూస్తుంటే రాబోయే రోజుల్లో తల్లిదండ్రులు ఇంకొద్ది శ్రద్ధ బిడ్డల పట్ల కలుగుతుందన్న నమ్మకంతో ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిందని నమ్ముతున్నాను. నా కళ్ళ ముందర ఈరోజు తల్లులందరూ నిలబెట్టించి వాళ్ళ పాదాభివందనాలు చేపించిన కార్యక్రమం చూసి చాలా సంతోషపడ్డాను. చాలా సంతోషమైన విషయం. ఆ మోరల్స్ లేకుండా పోతున్నాయి ఇప్పుడున్న సమాజంలో యువతకు. ఆ మోరల్స్ నిలబెట్టేలాగా ఈరోజు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క విద్యార్థి తల్లికి పాదాలకు వందనాలు చేసేటువంటి కార్యక్రమం చేయడం చాలా అభినందనదగ్గ విషయం. ఎందుకంటే ఖురాన్లో ఒక మంచి మాట ఉంది, అది ఏమంటే తల్లి పాదాల కిందనే ఈ స్వర్గం ఉందన్నమాట. అంతే కదా, స్వర్గం ఎక్కడుంది? అమ్మ పాదాల కింద ఉందని చెప్పారు. అలాంటి మంచి మాటలతో మా జీవితాలు సక్సెస్ఫుల్ చేసుకోగలిగాం. మేము విద్యార్థులుగా ఉన్నప్పుడు పెద్ద చదువులో మాకు ఆసక్తి లేకున్నా కానీ ఈ మానవత్వము, ఈ స్నేహపూర్వక వాతావరణము, ఇలాంటి చక్కటి వాతావరణంలో మేము పెరగడం మూలంగా ఈరోజు ఒక మంచి వ్యక్తులుగా ఈ ప్రాంతం నిలబడడానికి కారణమైంది. చదువుకున్నా కానీ జ్ఞానం లేకుండా, చదువుకున్నా కానీ విధేయత లేకుండా ఉండేటువంటి వ్యక్తుల మూలంగా సమాజంలో ఎంతో బ్యాక్ పోయేటువంటి పరిస్థితులు వచ్చారు. ఇదే కాలేజీలో చదువుకున్న విద్యార్థులు కొందరు హంతకులుగా మారారు.
దొంగలుగా మారారు, వ్యభిచారస్తులుగా మారారు, మోసగాళ్ళుగా మారారు, పతనమయ్యారు. నాతో పాటు స్నేహం చేసిన వాళ్ళు కూడా చాలా మంది మరణించారు. చాలా బాధాకరం. చాలా తప్పుడు మార్గంలో ఆనాడు పోయి ఈనాడు వ్యవస్థలకు దూరంగా ఉంటూ పతనమైన జీవితంలో ఎంతో వ్యక్తులు కూడా ఉన్నారు. అలాంటి పతనం కాకూడదు. తల్లిదండ్రులు, గురువులు, విద్యార్థులు అందరూ కలిసి ఒక మంచి సమాజాన్ని స్థాపించాలన్నటువంటి గొప్ప నిర్ణయంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసేందుకు చాలా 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 ఆనందంగా ఉంది నాకు. ఇంకా సార్ గారు, ప్రిన్సిపాల్ గారు అన్ని చెప్పాడు. కాలేజీలో ఇంత అద్భుతంగా కాలేజ్ డెవలప్మెంట్ అయింది, విద్యార్థులు చేర్చుకోవడం జరిగింది, కాలేజ్ డెవలప్మెంట్ అయింది, రాష్ట్రంలోనే ఒక గొప్ప క్రాప్ ప్రొడక్షన్ విద్యార్థి కూడా ఉన్నాడని చెప్పడం జరిగింది. అన్ని చెప్పి కూడా అసలు విషయం చెప్పకుండా మర్చిపోయాడు. ఏ సార్ నాలుగు ఖర్చుకుండే అసలు విషయం చెప్పలేదు సారు. అదేమంటే ఈ కాలేజీలో మానసిక వికలాంగులు అంటే మతి స్థిమితం లేని విద్యార్థులు కూడా చేర్పించుకున్నారు. చెప్పండి కూడా కదా, వాళ్ళకి ఏం లేదు, బయట ఉన్న పిల్లలు 7 మంది దాకా ఆ మానసిక వికలాంగులు ఈరోజు కాలేజీలో చేర్పించుకొని వాళ్ళు కూడా ఒక సమానమైన విద్యా వ్యవస్థల్లో వాళ్ళు కూడా పాలుభాగస్తులు చేసేందుకు ప్రత్యేకంగా ప్రిన్సిపాల్కి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కరెక్ట్ చెప్పాలంటే నేను రాష్ట్ర వికలాంగుల గౌరవ అధ్యక్షుడు. కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, చెవిటోళ్ళు, మూగోళ్ళు, మానసిక వికలాంగులు వీళ్ళందరికీ నేను రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు. అంటే ఇలాంటి జీవితము ఈ కాలేజీ నాకు నేర్పించింది. ఈ కాలేజీలో నేను స్నేహితులతో ఫ్రెండ్షిప్ చేస్తే, ఇప్పుడు మా కేశవుడు ఉన్నాడు, మా ఇంట్లో పెరిగాడు. కేశవుడితో స్నేహం చేయలేను నేను. మా శ్రీరామ్ ఉన్నారు నా ఫ్రెండ్, బ్రదర్ నా ఫ్రెండ్స్ ఉన్నారు. వీళ్ళతో స్నేహం కంటే నేను ఎక్కువ చేస్తానంటే వాళ్ళ అమ్మలతో, వాళ్ళ అన్నలతో, వాళ్ళ భార్యలతో, వాళ్ళ అక్కలతో, వాళ్ళ బావలతో అలా స్నేహం చేసుకున్న జీవితం ఇది. మా ఇల్లు ఇక్కడే బ్యాక్ ఉంటుంది, పెద్ద ఇల్లు. ఇంట్లో ఏ కులస్తుడు తింటాడో, ఏ కులస్తుడు పండుకుంటాడో, ఏ కులస్తుడు ఉంటాడో అలాంటిది నేర్పించింది మా తల్లి. చిన్నతనం నుంచే మా కులం లేదు, మతం లేదు, అందరూ మా అక్కలు, మా మామలు, మా చిన్నాన్న అన్న పదాలతో మా జీవనం సాగించినందుకు నేను పక్కా అంతకులతో తిరిగిన, పక్కా వ్యభిచారంతో తిరిగిన, పక్కా తాగుబోతులతో తిరిగిన, ఈ ఎంత చెడు అంటే అంత చెడుతో తిరిగినా ఒక్క చెడు కూడా నాకు అంటుకోకుండా ఉండడానికి ఇంకా కారణం అంటే నా తల్లి, నా గురువులు పెంచిన విధానం.
నేను 10th fail అయినాను, మళ్ళీ ఇంటర్ పాస్ అయ్యాను, ఇంటర్ చేరాను. ఆశతో ఇంటర్ చేయాలి, ఇంటర్ చేయాలని కష్టపడి 10th pass అయ్యాను. ఇంటర్ ఫెయిల్ అయినాను, మళ్ళీ డిగ్రీ వరకు మళ్ళీ చదివాను. డిగ్రీ ఫెయిల్ అయినా మళ్ళీ పీజీ వరకు చదువుకుంటున్నాను. ఎన్ని ఫెయిల్యూర్లు అయినా అన్ని సక్సెస్ అయినాయి. నా పేరు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు ముందు డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు అంటారు. నాకు రెండు డాక్టరేట్లు ఉన్నాయి. డాక్టర్ ఆఫ్ హ్యుమానిటీ నేను. అంటే మానవతను చూపేదాంట్లో డాక్టరేట్ చదివించిన వ్యక్తి, సర్వీస్ యాక్టివిటీలో డాక్టరేట్ చదివిన వ్యక్తి. 48 నేషనల్ అవార్డులు ఉన్నాయి నా దగ్గర. Telugu Book of Record, Limca Book of Record, Assistant World Record. ఒక క్రైస్తవుడన్నా తిరుపతిలో అనంత సేవ రత్న అవార్డు వచ్చింది. Doctor BR Ambedkar National Award, BR Ambedkar మనవనితో తీసుకున్నాను. అబ్దుల్ కలాం నేషనల్ అవార్డ్స్, లెక్కలేని అవార్డ్స్, రివార్డ్స్ తీసుకున్నాను. ఈరోజు ఏ పార్టీలో వాళ్ళైనా కానీ నన్ను రెడ్ కార్పెట్ పరుస్తారు. మా ఆల్ఫ్రెడ్ రాజు అంటారు. బ్రాహ్మణులు మా